Hi, welcome to shiva sai food. ఈరోజు మనం కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా పచ్చిమిర్చి వేసేసి మనం ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్కి రొట్టెకి సూపర్ టేస్టీగా ఉంటుంది. కాబట్టి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 3 చెంచాల ఆయిల్ వేయండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెట్టేసి ఇందులో వేయండి. మీకు ఎగ్స్ ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఎగ్స్ని మనం కొంచెం ఫ్రై లాగా చేసుకుందాం. దీంట్లోకి ఒక సగం చెంచా కారం, ఒక పావు చెంచా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకోండి దీంట్లోకి. ఇప్పుడు పైన లేయర్ మనకి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. మంటని హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా వేగిన తర్వాత వాటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను నేను. ఇలా కట్ చేసి వేసుకోండి. వీటిని మనం కొంచెం ఫ్రై చేద్దాం. మరీ డీప్ ఫ్రై అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది మనకి. దీంట్లోకి మనకు కారంకి సరిపోయేటంత పచ్చిమిర్చిని ఇప్పుడే వేసుకోండి. మిర్చి కారంకు సరిపోయేటంత చూసి వేసుకోండి. అలాగే వెల్లుల్లి ఒక 10 వరకు తీసుకోండి. కొంచెం దాల్చిన చెక్క, 4 ఇలాచి, 4 లవంగా ఇలా వేసేయండి. మనం ఎక్స్ట్రాగా కారం ఏం యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు మిరియాలు 1 స్పూన్ వేసుకోండి. ఈ స్పైసెసే మనకు సరిపోతాయి. దీంట్లోకి ధనియాలు 1 స్పూన్ వేసేసి ఒకసారి మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పుదీనా, ఈ ప్లేస్లో మీరు కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అయిన తర్వాత మీరు మిక్సీ జార్లో వేసుకోండి. కొంచెం చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టేసుకోండి. దీంట్లోకి మనం కొంచెం వాటర్ని వేసి ఇలా సన్నం పేస్ట్ లాగా అయ్యేటట్టు మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక 3 చెంచాల వరకు. ఇది వేడైన తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం పువ్వు, ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు మనం దీంట్లోకి మన టేస్ట్కి సరిపోయేట సాల్ట్ చూసి ఇందులో వేసేసుకోండి. 1 స్పూన్ దగ్గర దగ్గర 1.5 స్పూన్ వరకు పడుతుంది, కానీ చూసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. పెద్ద సైజ్ గ్లాస్, మన వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో ముప్పావు వంతు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఇది ఉడికించుకుందాం ఒక 4 మినిట్స్ వరకు. చూడండి, మనకు ఇప్పుడు ఆయిల్ అనేది ఇలా పైనకి వస్తుంది కదా, చూడండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేయండి. కొంచెం కసూరి మేతి, ఇలా వేసిన తర్వాత మనం మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకుందాం. ఈ టైంలో మీకు కావాలంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్స్ పైన కొంచెం గ్రేవీని ఇలా వేసేసేయండి. అలా అయితే మసాలా అనేది ఎగ్స్కి చాలా బాగా పడుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకుందాం. తర్వాత తీసి చూడండి, ఆయిల్ అనేది మనకి పైనకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే mughlai egg ready. Thank you for watching.